Audio Jungle.
Kukatpally depot secretary Saibaba బొకేతో సార్ను సన్మానించాల్సి కోరుతా ఉన్నాను. Hyderabad greater Hyderabad zonal secretary V Babu గారు సార్ను బొకేతో సన్మానించాలని కోరుతా ఉన్నాను. ఇప్పుడు ఆర్టీసీ కార్మికుల సాధక బాధకాల గురించి, ఏంటంటే ఈ సంస్థలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి మరి నేషనల్ మజ్దూర్ యూనియన్ అనేటువంటిది ఎప్పటి నుంచో మరి ఈ కాంగ్రెస్ పార్టీకి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా ఈ అనుబంధంగా కాంగ్రెస్ పార్టీకి మరి ఉంది. గౌరవ అధ్యక్షులు ఉన్నారు. అప్పటి నుంచి చాలామంది పనిచేశారు. మరి నేషనల్ మజ్దూర్ యూనియన్ పక్షాన మరి సంస్థ బాగుండాలా, కార్మికులు బాగుండాలనే ఉద్దేశంతో నేషనల్ మజ్దూర్ రాష్ట్ర కమిటీ పక్షాన మరి ఈరోజు పిసిసి అధ్యక్షుల గారికి ఒక మెమోరాండం సమర్పించడం జరుగుతూ ఉన్నది.
సార్, అధ్యక్షుల వారికి నమస్కారాలండి. ఏదైతే నేషనల్ మజ్దూర్ యూనియన్ కాంగ్రెస్ పార్టీతో చాలా చాలా సంవత్సరాలుగా గత ముప్పై నలభై సంవత్సరాలుగా అనుబంధంతో ఉంది. ఎందుకంటే నే ఆర్టీసీని ఆదుకున్నది congress party. గతంలో కూడా ఈరోజు ఈరోజు ఇప్పటి వరకు ఆర్టీసీ నిలబడ్డదంటేనే congress party తరఫున, అంటే congress party ప్రభుత్వం, congress party ఆదుకున్నందువల్లనే ఆర్టీసీ నిలబడ్డది. మేము కూడా మిమ్మల్ని కోరేది ఏంటంటే సార్, నెక్స్ట్ ఈ ఆర్టీసీ ఆదుకునే విధంగా మీరు చర్యలు తీసుకుంటారని ఆశిస్తూ ఈ మెమోరాండం సబ్మిట్ చేసినాం సార్.
నాకు ఎంతో ప్రియమైన, అత్యంత సన్నిహితంగా ఎన్నో దశాబ్దాల నుంచి ఉంటున్న నేషనల్ మజ్దూర్ యూనియన్ మిత్రులందరికీ, మీరు అడిగిన డిమాండ్స్ congress party సంపూర్ణంగా యాక్సెప్ట్ చేస్తున్నది. మీరు అడుగుతున్న విషయాలు సహేతుకం. ఇది సమాజం ఒక సామాజిక బాధ్యత ఉండి ఆర్టీసీ నడపాలి. ఇది లాభాపేక్షతో కాదు, ప్రజలకి సదుపాయంగా ఆర్టీసీ ఉండాలనేది congress party మూల సిద్ధాంతం. R T C is one of the most prestigious organization the country.
ఈ ముదునష్టపు టీఆర్ఎస్ పరిపాలనలో ఆర్టీసీని సర్వనాశనం చేసిండ్రు. వాళ్ళు వాళ్ళు అప్పుడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడిండ్రు, చాలా మంది ఆర్టీసీ వాళ్ళని ఓటేసిండ్రు. ఆయన మీ వల్ల ముఖ్యమంత్రి కుర్చీలో ఉండి మిమ్మల్ని నాశనం చేసే ప్రయత్నం చేసిండ్రు. అంతే, అవునా కదా? మీరు అందరూ ఉడికినట్టు, ఓకే, ఎక్కువ మంది, రైట్. కానీ అప్పుడైనా ఎప్పుడైనా congress party అభిప్రాయం, నా వ్యక్తిగత అభిప్రాయం కూడా, ఇది ఆర్టీసీని లాభాపేక్షతో కాదు, ఒక ప్రజలకి సర్వీస్ ప్రొవైడింగ్గా ఉండాలి అని చెప్పి మా congress party ఆలోచన. తప్పనిసరిగా మేము ప్రభుత్వంలోకి వస్తున్నాం. ప్రభుత్వంలో మీ మొదటి డిమాండ్ ఆర్టీసీలోని ప్రభుత్వంలో విలీనం చేసి కార్మికులని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తాము. మేము ఇది అన్ని విధాలుగా ఆర్టీసీని ఆదుకుంటాము. కొత్త బస్సులు కొనుక్కోవడం జరిగింది. మీ అప్పుల భారం తగ్గిస్తాం, మీ డీజిల్ మీద వ్యాట్ తగ్గిస్తాం. ఆర్టీసీ ప్రజలకి మీకు తెలుసు కదా, నేను ఇదివరకు పబ్లిక్ అండర్టేకింగ్స్ కమిటీ చైర్మన్ ఉంటే చాలా మంది తెలుసు తెలియదు, నేను ఆర్టీసీని చాలా అప్పుడు దగ్గరగా పరిశీలించడం చేసి జరిగింది. ప్రపంచంలోనే రోడ్డు ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ సంస్థల్లో గిన్నెస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో ఉంది ఆర్టీసీ నెంబర్ వన్ సంస్థని. మీకు తెలుసా అది? वर्ल्ड में नंबर वन है साहब आप लोग। अब ऐसे केसीआर के रूल में ऐसा हो गया, आप लोग आप लोग मांगना उन्हें नहीं देना और जिस तरह से बिहेव कर रहा है आप जानते हैं। తప్పనిసరిగా we are committed to protect R T C and to look after the welfare and employment security, health benefits, all issues of R T C. I also feel that నా వ్యక్తిగత భావన కూడా ఆర్టీసీని పెద్ద ఎత్తున కొత్త కొత్త బస్సులు కొనుగోలు చేసి ఈ ఆర్టీసీ మొత్తం వ్యవస్థని ఒక సిస్టమాటిక్గా ప్రజలకి మారుమూల ప్రాంతంలో కూడా ఉపయోగపడే విధంగా మనం చేయాలనేది congress party నా భావన. ఆ దశలో ముందుకు పోతామని చెప్పి మనవి చేస్తూ, మీరు కూడా మీ మీ డిపోలో పోయి మరి మీరు మీ కుటుంబాలు హండ్రెడ్ పర్సెంట్గా కాంగ్రెస్ ఓటేయాలని చెప్పాలి. మీరు మేము మేము బై ఛాన్స్ ప్రమాదవశాత్తు కేసీఆర్ వస్తే ఆర్టీసీని మూసేస్తాడు, మీకు తెలుసు కదా ఇది. కాంగ్రెస్ వస్తేనే మీరు బతుకుతారు. ఓకే, యా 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 మీకు సహాయం చేయడానికి మాకు మీకు మాకు మీరు సహాయం చేయండి. Okay, right Mahesh good. Okay, ఓకే, కాదు, నేనేమంటే ఎన్ఎంయూలో ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు? ఎన్ఎంయూలో సరే పదివేల మంది ఉండొచ్చు. ఓకే, ఎంతమంది ఉంటే అంతమందికి మీకు ఏమన్నా ఎస్ఎంఎస్ వాట్సాప్. నేను నేను రేపు రాత్రి వరకు నాకు తెలిసిన ఆర్టీసీ ఎంప్లాయీస్ ఫోన్ చేస్తా, ఈ మెసేజ్ వచ్చిందా లేదా కనుక్కుంటా నేను. ఓకే, Uttam Kumar Reddy హామీ ఇచ్చిండు, కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలి, కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని. మీ పిలుపు రాష్ట్ర నలుమూల డిపోని ఆదిలాబాద్ ఫోన్ చేసి అడుగుతా, నేను కోదాడ ఫోన్ చేసి అడుగుతా. ఓకే, నన్ను వచ్చి కలిసిండ్రు, సంతోషం. మీరు గాంధీ భవన్ వచ్చిండ్రు, మీరు అందరూ మా అన్నదమ్ములుగానే మేము భావిస్తాం. మిమ్మల్ని రక్షించాలి, మిమ్మల్ని చూసుకోవాలి, మీ ఆరోగ్యం చూసుకోవాలి, మీ ఉద్యోగాలు చూసుకోవాలి, మాది బాధ్యత. మీరు మాకు సాయం చేయండి. ఓకే, ఉద్యోగ భద్రత కూడా నూటికి నూరు శాతం ఉండే విధంగా చూస్తాం.
సార్ సార్ మా మా రాష్ట్ర సార్ రాష్ట్ర గౌరవాధ్యక్షులు రవిరాజ్ గారి సారథ్యంలో మరి రాష్ట్ర వ్యాప్తంగా పది జిల్లాలో పర్యటన చేసుకుంటూ మరి యూనియన్ డెవలప్మెంట్ కోసం ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.